నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
ఉన్నతాధికారి సూచనల మేరకు ఈరోజు ఈగల్ క్లబ్ సభ్యులు ఒక మహిళ పీసీ, ఒక జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ఉపాధ్యాయుడు మరియు ఇద్దరు పెద్దలతో కూడిన ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. ఈ డ్రైవ్లో భాగంగా ఎస్ఐ శివశంకర్, ప్రభుత్వ డాక్టర్ మహిళ పీసీ, జెడ్పీ హైస్కూల్ ఉపాధ్యాయులు, ఇద్దరు పెద్దలు డక్లీలోని జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఉన్నటువంటి బడ్డీ కొట్టు అంగడిలో చిన్న దుకాణాలు తనిఖీ చేయగా, తనిఖీ సమయంలో ఒక దుకాణంలో తక్కువ మొత్తంలో సిగరెట్లు మరియు బీడీలు దొరికాయి ఎస్ఐ శివశంకర్ తెలిపారు. ఎస్ఎస్ శంకర్ మాట్లాడుతూ, దీని ప్రకారం కాట్పా చట్టంలోని నిబంధనల ప్రకారం జరిమానా విధించి దుకాణ యజమాని హెచ్చరించారు. మరి భవిష్యత్తులో పొగాకు ఉత్పత్తులను అమ్మనని పేర్కొంటూ అతని నుండి వ్రాతపూర్వక ప్రకటన తీసుకున్నామని తెలిపారు.
చూడండి అందరూ.
ఏం సార్?
గుట్కాలు ఏమున్నాయా?
మామూలుగా చెక్ చేస్తున్నాను.
విద్యాలయాలకు రెండు వందల మీటర్ల లోపు పొగాకు ఉత్పత్తులు అమ్మటం నేరం.
సార్ మొన్న వచ్చారు కదా సార్.
అది వేరు, ఇది వేరు. స్పెషల్ డ్రైవ్ డాక్టర్ గారు, స్కూలు మేనేజ్మెంటు.
ఇది హోల్సేల్ సార్, ఇది రీటైల్ కాదు సార్.
హోల్సేల్ అని అమ్మటానికి లేదు,
ఆ మాట మనం చెప్పుంటే నేను పైన అన్నారు కదా, ఆ రోజు చెప్పేసి ఆపేస్తానని ఆ రోజే చెప్పాను కదా నేను, తీసుకోను అమ్మనని చెప్పాను కదా.
అమ్మకూడదని కదా. ఇప్పుడు కేసులు బుక్ చేయమంటే కేసులు బుక్ చేస్తాం.
అటగా సార్, ఆ రోజు ఏం చెప్పారు మీరు? ఏం మళ్ళీ పైన చాలేరంటారు. ఏ సార్ కరెక్టా కదా? నేను అడిగాను కదా సార్.
ఎప్పటికప్పుడు అప్డేట్స్ మారిపోతూ ఉంటాయి.
ఇదంతా హోల్సేల్ మేడం, ఇది
ఇవన్నీ అమ్ముతున్నాను.
మా షాప్.